ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆ ఎన్నుకున్న మనిషి ఉపయోగకరంగా ఉండాలి. అది శ్రమలైనా, లేకుంటే కరువు కాటకాలైనా, లేకుంటే మరణమైనా, దేనికైనా సరే మనం భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మనుషులం కాబట్టి ఇక్కడ శ్రమలు, కష్టాలు, బాధలు, కన్నీరు, అదేవిధంగా కోపము ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా అతిగమించే వారముగా ఉండాలి. ఒక దశలోనైతే మనం అనుకోవచ్చు, అసలు మేము ఎందుకు పుట్టామో మాకు అర్థం కావట్లేదు అనుకోవచ్చు. ఒక దశలో అసలు మా జీవితాలు ఎందుకు ఇలా ఉన్నాయి అనుకోవచ్చు. ఒక దశలో మాకే ఎందుకు జరుగుతుంది అనుకోవచ్చు. ఏది ఏమైనా సరే దేవుడు ఎన్నుకున్నప్పుడు మనము దేవుని యందు విశ్వాసముతో మనము ముందుకు కొనసాగిపోవాలి. సమరయ స్త్రీ విషయాలలో జరిగింది మనం పరిశీలన చేసుకున్నట్టయితే సమరయ స్త్రీ యొక్క జీవితం భయంకరమైనది. ఆయన అంటాడు, అసలు ఇప్పుడున్నోడు కూడా నీ పెనిమిటి కాదంటాడు ఆయన ఒక మాటతో. యోహాను సువార్త 4వ అధ్యాయం ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే 4వ అధ్యాయం 16, నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను.
ఆ స్త్రీ
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పుట మాట సరియే, నీకు 5 పెనిమిట్లు ఉండి ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, సత్యమే చెప్పితివనెను.
ఆ యేసు నాకు పెనిమిటి లేదని నువ్వు చెప్పుట మాట సరియే. నీకు ఐదుగురు ఇప్పుడు ఉన్నవాడు సత్యమే చెప్పితివనెను.
ఉపయోగకరము లేనటువంటి స్త్రీ, ఊరంతా వెలివేయబడిన స్త్రీ, కానీ యేసుప్రభు దగ్గరకు వచ్చేసరికి సత్యం చెబుతుంది. యేసుప్రభుని నమ్ముకున్నది, యేసుప్రభుని ఆరాధించింది, యేసుప్రభుని అక్కడ మెస్సయ్యగా ఎన్నుకున్నది. ఒకటి పరిచయం చేసుకుంది. ఈ అధ్యాయంలో 4 అంశాలు ఉంటాయి. 4వ అధ్యాయంలో పరిచయం చేసుకుంది. 4వ అధ్యాయము 8, 9, 10లో. 19 దగ్గరకు వచ్చేసరికి ప్రవక్తగా గమనించింది. ప్రవక్త. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించుతున్నాను, ప్రవక్తని గ్రహించిందంట. మూడో పాయింట్, ఇదే 4వ అధ్యాయం 25వ వచనములో మెస్సయ్యగా ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, అంటే మెస్సయ్యగా గుర్తించింది.
క్రీస్తు ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని
అంటే భవిష్యత్తు కాలాన్ని చెప్పే దేవుడిని కొరకు ఎదురు చూస్తున్నది. ఆ దేవుడు వచ్చి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మెస్సయ్యగా గుర్తించింది. నాలుగవ పరిచయం ఇదే 4వ అధ్యాయంలో 29వ వచనం, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊళ్ళోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో ఆయన క్రీస్తు అని నమ్ముతుంది.
అని ఆ ఊరి వారితో
క్రీస్తు అనగా అభిషేక్తుడు. క్రీస్తుని నమ్మింది, పరిచయం చేసుకుంది, ప్రవక్తగా గ్రహించింది, మెస్సయ్యగా ఏర్పాటు చేసుకుంది. తర్వాత క్రీస్తు కాడా అంటుంది. ఇంకొక పాయింట్ ఉంది
పాపం.
39లో 4వ అధ్యాయం యోహాను సువార్త, నేను చేసినవని నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. అంటే సాక్ష్యం చెప్పింది. ఈరోజు యేసు ప్రభువుని తెలుసుకొని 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 ఎంతోమంది అలాగనే ఉండిపోతున్నారు. తెలుసుకోవటం తెలుసుకోవటం తెలుసుకోవటమే. వాక్యం వింటారు వింటారు వింటారు, పాటలు పాడతారు పాటలు పాడతారు, కానీ ఏమీ ఉపయోగం, ఎదుగు బొదుగు లేదు. ఆమె ఒక్క కొద్ది సమయం మహా అయితే ఆయన ఒక గంట మాట్లాడి ఉంటాడు, ఒక అరగంట మాట్లాడి ఉంటాడు అంతే. ఎప్పటి నుండో పాపం చేసేటువంటి స్త్రీ విషయాలలో ఆ స్త్రీలో జరిగిన కోణాలు మనం చూసుకోవచ్చు. పరిచయము, ప్రవక్త, మెస్సయ్య, క్రీస్తు సాక్ష్యం చెబుతుంది. ఆమె చెప్పిన సాక్ష్యం విని ప్రజలందరూ విశ్వాసం ఉంచారు, అక్కడ బాప్తిసం తీసుకున్నారు. ఈరోజు నువ్వు నేను మాటలు చెప్తే ఎవరైనా వింటున్నారా? ఎవరైనా నీ మాటలు వినేవాళ్ళు ఉన్నారా? క్రీస్తుని గురించి ఆ మాటలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారా? రోడ్డు ఎక్కితే ఆ మాటలు వినబడతాయా? ఇంటికి వెళ్తే ఆ మాటలు వినబడతాయా? పొలం వెళ్తే ఆ మాటలు వినబడతాయా? ఉద్యోగానికి వెళ్తే ఆ మాటలు వినబడతాయా? వ్యాపారానికి వెళ్తే యేసుప్రభు మాటలు వినబడతాయా? ఇంటికి వెళ్తే యేసుప్రభు మాటలు వినబడతాయా? లేనే లేవు. అందుకని పౌలు మహాశయుడు నేను క్రీస్తులాగా బ్రతకాలి. క్రీస్తు ఎప్పుడు కూడా శ్రమపడేవాడిగా ఉన్నాడు, మరణించేవాడిగా ఉన్నాడు పాపుల కొరకు. ఆయన సువార్త బోధించేవాడిగా ఉన్నాడు, ఆయన స్వస్థపరిచేవాడిగా ఉన్నాడు, ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడిగా ఉన్నాడు. ఆయన నీ కోసం నా కోసము మహిమ సింహాసనమును మహిమ రాజ్యమును ఆయన ఇవ్వటానికి ఉన్నాడు. కాబట్టి ఉపయోగకరమైన పాత్రగా మనం ఉండాలి. ఈ శరీరము, ఈ ఆత్మ కొద్దిగైనా ఉపయోగకరంగా. కురేనుడైన సీమోను యేసుప్రభు వారు శిలువ భుజాన వేసుకొని మోస్తూ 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 మోస్తున్నప్పుడు ఆ దారిని పోయేవాడిని తీసుకొచ్చి కొద్దిగా ఆ భుజం గాయమని చెప్పినప్పుడు ఆ శిలువ భారాన్ని కొద్దిగా మోసినందుకు వారి కుటుంబం అంతా కూడా ఆశీర్వదింపబడిందంట. దేవుని విషయాలలో కొద్దిగా మనం నిలబడి ఉంటే ఆశీర్వాదం, ఆశీర్వాదం, మహిమైశ్వర్యము, ఉపయోగకరమైన పాత్ర. ఈ పాత్ర ఉపయోగపడాలి. అసలు నేను ఎందుకు గుడికి వస్తున్నాను, ఎందుకు గుడికి రావాలి?
సంఘం అనేది దేనికి ఏర్పడుతుంది? ఈ సంఘం దేనికి అప్పగింపబడాలి? అర్థమవుతుందా? ఆదివారం పూట ఒక 2 గంటలు మందిరానికి రాలేరా? ఏమ్మా రావాలిగా, సంఘం రావాలిగా. ఆదివారం నాడు ప్రయాణాలు మనకైతే, ఆదివారం నాడే ఊర్లు, ఆదివారం నాడే మాంసాలు విలాసాలు, ఆదివారం నాడే బంధువులు, ఆదివారం అన్నీ మనకే వస్తాయి. దేవుని పని కోసము, దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క వాక్యము కొరకు పరుగులు ఎత్తాలి. ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి, ఆ కుటుంబాలు నిలబడతాయి. 10 రూపాయల కోసం, బియ్యం కోసం మిమ్మల్ని మేము రామంటలా. మేము ఎప్పుడు చెబుతాం, మేము నలుగురు అయినా మేము ప్రార్థన చేసుకుంటాం, మాకు వచ్చే జీతం మాకు వచ్చింది, పోషించేవాడు మమ్మల్ని పోషిస్తూనే ఉంటాడు. ఇంకొక వ్యక్తిని నిలబెట్టుకుంటాడు, ఇంకొక వ్యక్తిని నిలబెట్టుకుంటాడు, ఇంకొక వ్యక్తిని నిలబెట్టుకుంటాడు. ఒక ద్వారం మొయ్యబడితే ఎంతమంది లెక్కుతారో తెలుసా? దేవుడిని నమ్ముకుంటే, మనము దేవుడిని ఆనుకుంటే దేవుడి యొక్క బహుమానాలు మనం చవి చూసేవారుగా ఉంటాం. ఆదివారం వస్తే చాలామంది అనుకుంటారు, ఆదివారం అయ్యగారు ఎందుకు రమ్మంటుండో, బియ్యం కోసం డబ్బుల కోసం కాదు, మీ కుటుంబాల కోసం, మీ యొక్క ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. ఒక ఆదివారం వచ్చి నువ్వు మందిరంలో గడిపితే ఆ వారం అంతా మీ బిడ్డలను దేవుడు కాపాడు. రావాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు లేకపోతే అర్థమవుతుందా? ఏమైంది? ఈ రెండు లేకపోతే నష్టపోతారు. సేవకుడు ఎప్పుడు నష్టపోడు. సేవకుడు నష్టపోయిన చరిత్ర లేదు అక్కడ. మోకాలు వేసుకొని ప్రార్థన చేస్తాం ఒక గంట, మేము ఒక పూట చేస్తాం, ఒక రోజు చేస్తాం, సమస్య వస్తే, లేకపోతే 4 రోజులు చేస్తాం. మా కుటుంబాన్ని దేవుని చేతులుగా అప్పగించుకున్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని స్వస్థపరిచేవాడు. మేము ఎందుకు చెబుతున్నామంటే ఆదివారం రమ్మని, మీరు బాగుపడతారు, మీ బిడ్డలు బాగుపడతారు. శోధన వచ్చిన తర్వాత గుళ్ళోకి వచ్చి మేము 3 రోజులు ప్రార్థన చేస్తామంటే కుదరదు. అవసరం కోసం ప్రార్థన చేస్తామంటే కుదరదు. చేసిన ప్రార్థన, పొందుకున్న మేలు జీవితకాలం మీకు నిలబడాలి. 2 రోజులు 3 రోజులు కాదు. అర్థమవుతుందా? మీరు గుడిలోకి వచ్చారు, ప్రార్థన చేస్తున్నారు, ఆదివారం మీరు పాట పాడుతున్నారు, ఆదివారం వాక్యం వింటున్నారు, ఆదివారం మీరు కానుకిస్తున్నారు, ఆదివారం ఏదైనా మీరు చేస్తున్నారంటే దానికి మీకు దేవుడి జీవితకాలం అంతా మీకు సహాయం చేయాలి. నేను కాదు చేసేది, నాకు సంబంధమే లేదు మీతో. మీరు ఇచ్చిన ప్రతిదీ దేవుడు మీరు మొరపెట్టుకోవాలి, దేవుడు చూడాలి, దేవుడు దానిని గమనించాలి, దేవుడు రెట్టింపు ఆశీర్వాదాలు మీకు ఇవ్వాలి మీ బిడ్డలకి. అయితే నేను ఒకటి చెప్తా దేవుడికి, అయ్యా ఈ సమయంలో ఈ బిడ్డలు ఇది చేశారు, వారికి మీరు తోడుగా ఉండండి అని నేను రికమెండేషన్ చేస్తాను. అవునా కదా? అది మా పాత్ర. కాబట్టి సంఘము భయముతోనూ భక్తితోనూ ప్రార్థనకి రావాలి, ప్రార్థన చేసుకోవాలి. మీకోసం, మీ యజమానుడి కోసం, మీ బిడ్డల కోసం. మా కోసం అసలు వద్దే వద్దు. మా కోసం మేము ఎలా ప్రార్థన చేసుకోవాలో మాకు తెలుసు. మీకోసం మీరు ప్రార్థన చేసుకోవడం నేర్చుకోండి. 5 భాగాలను కలిగి ఉన్నది కొద్ది నిమిషాలలోనే. అసలు వాస్తవంగా ఈ 5 భాగాలు మన పల్లె వాతావరణానికి రావాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది తెలుసా? గమనించారా? ఒక పల్లె వాతావరణంలో, ఎస్సీ కాలనీలో, లేకుంటే ఒక ఊరిలో ఒక మందిరం కట్టబడిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఏ బిడ్డలకైతే ఎటువంటి మారు మనసు వచ్చిందో దేవుడు మాట్లాడితే పరిచయం, ప్రవక్త, మెస్సయ్య, క్రీస్తు, సాక్ష్యము, ఈ విషయాలలో ఒక వ్యక్తి మందిరం గడప దొక్కాలంటే ఇంచుమించు నాకు తెలిసి ఒక 20-30 సంవత్సరాలు పట్టింది. ఒకవేళ పట్టిన నామకార్థం క్రైస్తవే, మళ్ళీ ఇలాంటి సాక్ష్యం ఉండదు వాళ్ళకి. మనం చూస్తూనే ఉంటాంగా, మన కాలనీలో మనం చూస్తూనే ఉన్నాం స్త్రీల విషయాలలో, పురుషుల విషయాలలో. బాప్తీసాలు తీసుకుంటారు, మారుమనసు పొందుతారు, చర్చిలకి వెళ్తూనే ఉంటారు, పరిచర్యలు చేస్తూనే ఉంటారు, మళ్ళీ రొటేషన్ జీవితం జీవిస్తూనే ఉంటారు. పాపకార్యాలు మళ్ళీ వెనక వస్తూనే ఉంటాయి. పాపము అన్ని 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 కలగలిపిన జాతి ప్రజలు వీళ్ళందరూ అన్నమాట దేవునికి. కానీ ముందు పాపం ఉంది, దేవుడిని కలిసినప్పుడు క్షమాపణ కోరుకుంది, దేవుణ్ణి దాటిపోయిన తర్వాత ఏమో సాక్షిగా మార్చబడింది. దేవుడికి కావాల్సింది అదే, ఉపయోగకరమైన పనిముట్టు. ఈరోజు మనమందరం అదే, లేకపోతే పెద్ద విశేషం ఏముంది, మనమందరం ఎక్కడ ఏమైపోవాలమో అర్థమవుతుందా? కానీ దేవుణ్ణి గుర్తెరిగిన తర్వాత, దేవుణ్ణిలో ఉన్న తర్వాత సమరయ స్త్రీ చక్కటి పరిచయాన్ని చేసి సాక్ష్యం చెప్పుకొని అనేకులకు కూడా ఏం చేసింది ఆమె? ఏం చేసింది? చక్కగా ఉపయోగకరమైనటువంటి పనిముట్టుగా తయారు చేయబడింది. ఇప్పుడు ఎందుకంటే క్యారెక్టర్ కలిగిన వాళ్ళు వాక్యం చెప్తే అబ్బో ఏమో తిరగలేదంటారు, ఆయనకు తిరగలేదంటారు. క్యారెక్టర్ లేని వాళ్ళు దేవుని నమ్ముకుని వాక్యం చెప్తే ఆ సంగతి తెలిసిలాగా మాకు అంటారు, అవునా కదా? ఇక్కడ కూడా అదే. ఇక్కడ సాక్ష్యం లేనావా దేవుణ్ణి నమ్ముకుంది, అదే సాక్ష్యం లేనావా పరిచయం చేసి ఆ గ్రామానికి సాక్ష్యం చెప్పినప్పుడు వాళ్ళు అక్కడ తిరస్కరించాల. పోవమ్మ నువ్వు చెప్పేది ఏంది, ఇప్పుడు దాకా నువ్వు చెడు తిరుగులు తిరిగి మాకు చెబుతున్నావా, నీ సంగతి మాకు తెలుసు అనొచ్చు. అలా అనలావులు. అంటే ఏమో ఎంత అక్కడ ఆ సాక్ష్యాన్ని చెప్పగలిగితే, ఏమోలో అంత మహిమ దేవుడు ఇవ్వగలిగితే, ఆ దేవుడు తాకినటువంటి ఆ మనిషి విషయాలలో ఆ ప్రభావం ఆ ఊరంతటికి వచ్చింది, ఆ ఊరంతటికి, అవునా కదా?
అలా ఉండాలి మన జీవితాలు కూడా. మహిమ కలిగిన కార్యాలు, అద్భుతకం కలిగిన కార్యాలు, ఉపయోగం కలిగిన కార్యాలు. పౌలు ఉపయోగకరంగా ఉంది, సమరయ స్త్రీ ఉపయోగకరంగా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి దీనిలో మనం చూసుకుంటాం. సమయం లేదు కాబట్టి మనం ముగిస్తున్నాం. కొద్దిదైనా చాలు, ఏం చేయాల్సిన నీ పరిసర ప్రాంతాలలో నువ్వు ఉపయోగం ఉంటే చాలు, 10 మందికి ఉపయోగకరంగా ఉన్నా చాలు. ఉపయోగకరమైనటువంటి పాత్రగా మనం నిలవబడి క్రీస్తుకు ఈ శరీరము, ఈ ఆత్మ పాపము జోలికి పోకుండా ఉంటే చాలు. దేవుడే ఆలయముగా మార్చుకొని ఈ ఆలయములో నివాసముగా ఉంటూ ఆయన సంతోషించేవాడిగా ఉంటారు. కాబట్టి మనం అందరం అలా నిలబడి దేవుని సన్నిధానంలో ముందుకు సాగిపోదాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.